మానే ananthapur డిస్టిక్లో వజ్రాలు దొరుకుతాయనే ఒక మూఢనమ్మకం అయితే ఉంది. చూడండి ఎలా వెతుకుతున్నారో. నిన్న అయితే వర్షం పడింది. ఆ వర్షానికి వజ్రాలు బయటకు వస్తాయని ఇక్కడ నమ్మకం అనమాట. అందుకే వెతుకుతున్నారు. వీళ్ళంతా ఏం వెతుకుతున్నారు అనేసి అనుకోగలరు. ఇక్కడ డైమండ్స్ వెతుకుతారు. చూడండి, నేను అదృష్టం పరిష్కరించుకుందామని వజ్రాలు వెతకడానికి వెళ్ళాను. ఇవేవో రాళ్ళు దొరికే కొద్దిగా మెరుస్తున్నాయని తీసా. ఇవైతే వజ్రాలు కాదు, అదొక నమ్మకం అంతే. ఎవరు అదృష్టం వాళ్ళది. దొరికితే అదృష్టవంతుడు అంటారు, లేకపోతే సరే అనుకొని వెళ్ళిపోతారు. మీ అదృష్టం పరీక్షించుకోవాలనుకుంటే ananthapur రండి.
ఏరా, ఏమైనా దొరికాయా?
ఎక్కడి నుండో ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు.
ఏవి?
మీరు కూడా అదృష్టం పరీక్షించుకోండి వచ్చి. చూడండి, మా వాడికి దొరికినాయి.
మరి నాకేం దొరికినావా లేదా?
ఏ రాళ్ళు కుప్పయ్యరా డేకవు,
బ్లాక్ స్టోనా?
మామూలుగా కాదు అన్ని.